నేను ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం మెకాలకుంట విలేజ్. నేను ఒక ఆరు ఎకరాల పత్తి పంట వేశానండి. ఒక ముప్పై రోజుల్లో ఆ టైంలో పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి బాగా విపరీతంగా వచ్చిందండి. ముప్పై ఐదు నలభై రోజులు ఆ సమయంలో నేను పక్క పక్క ఊరు పోయి మందుల షాప్లో అడిగితే ప్రతి ఒక్క దానికి ఒక మందు కొట్టమంటున్నారండి. పచ్చదోమకు ఒక మందు, తెల్లదోమకు ఒక మందు, నల్లికి ఒక మందు, అట్లా రకరకాలుగా చెప్పారు. ఈ మా కంపెనీ వాళ్ళు వచ్చేసి ఈ అన్ని రకాలుగా ఒకటే పని చేస్తుందని Jumper Plus అనే మందు ఇచ్చారండి. తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పేనుబంక అన్ని అన్నిటికీ ఇది ఒకటే మందు పనిచేస్తుంది అన్నారండి. ఇది ఇది Jumper Plus అండి మా కంపెనీ వారిది. మల్టీవిటా అనే మందు సైడ్ బ్రాంచెస్కి, గ్రోతింగ్కి చాలా బాగా పనిచేస్తుంది అన్నారండి. నేను కొట్టిన నాలుగో రోజు నుంచి పని చేయడం స్టార్ట్ అయిందండి. ఈ రోజు కొట్టి ఏడు ఎనిమిది రోజులు అవుతుందండి. చాలా బాగుందండి. పచ్చగా పత్తి చేను, సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి. ఒకసారి చూసుకోండి, మల్టీవిటా Jumper Plus అండి.
Jumper Plus మరియు మల్టీవిటా కొనుగోలు చేయడానికి స్క్రీన్పై చూపిన నంబర్కు కాల్ చేయండి.